హాయ్ అండి, welcome to our channel. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే ఆస్తి హక్కు రద్దు అని ఇటీవల సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అంటే సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అయితే జన్మనిచ్చిన తల్లిదండ్రులని సంరక్షించడం ఆ కన్నబిడ్డల బాధ్యత అని సుప్రీంకోర్టు ఈ తీర్పులో వెలువరించడం జరిగింది. అసలు ఏంటి ఈ కేసు మనం ఒకసారి చూద్దాం. మధ్యప్రదేశ్కి సంబంధించిన ఈ కేసు, మధ్యప్రదేశ్కి సంబంధించిన వృద్ధ దంపతులని వారి కుమారుడు ఎవరైతే ఉన్నారో వారి సంరక్షణ బాధ్యతను చూసుకుంటానని, వారి సంరక్షణ బాధ్యత కంప్లీట్గా తనదే అని చెప్పి కొంత ఆస్తిని తన పేరు పైన రాయించుకోవడం జరిగింది. అయితే ఆ విషయాన్ని బట్టి చూస్తే వారసత్వ బదిలీ కింద ఆ వృద్ధ దంపతులు వారి కుమారుడి పేరు పైన కొంత ఆస్తిని రాసి ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఆస్తిని రాసి ఆస్తిని తీసుకున్న తర్వాత ఆస్తిని తీసుకోవడమే కాకుండా వారి సంరక్షణని పట్టించుకోవడం వదిలేసి వారి సంరక్షణ విస్మరించి ఇంకా ఆస్తి కావాలని వారిపై దాడి చేస్తున్నాడని ఈ మహిళ ఈ మధ్యప్రదేశ్లో first of all sub divisional కోర్టుని ఆశ్రయించడం జరిగింది. అయితే ఈ సబ్ డివిజనల్ కోర్టు కేసు పూర్వాపరాలన్నీ పరిశీలించి ఈ విషయంలో ఆ కుమారుడే తప్పుగా నిర్ణయించి కుమారుడి ఆస్తి హక్కును కంప్లీట్గా రద్దు చేసి ఆ వృద్ధుల పేరుపైనే ఆ ఆస్తి హక్కును పునరుద్ధరించడం జరిగింది. అయితే ఈ కేసు మళ్ళీ ఆ మధ్యప్రదేశ్లోని హైకోర్టు ఏకసభ్య ధర్మాసనానికి వెళ్ళింది. ఏకసభ్య ధర్మాసనం కూడా ఇదే తీర్పుని పునరుద్ఘాటించింది. అంటే కంప్లీట్గా ఆస్తి హక్కు అనేది ఆ కుమారుడికి చెందదు. ఆ కుమారుడు ఆస్తి హక్కును యథావిధిగా తమ తల్లిదండ్రులకే చెందుతుంది అనేసి ఏకసభ్య ధర్మాసనం కూడా తీర్పునిచ్చింది. అయితే మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం మాత్రం ఆ కుమారుడికే ఆస్తి హక్కు చెందుతుంది అనేసి తీర్పునిచ్చింది. అయితే ఈ తీర్పు పైన మళ్ళీ ఆ మహిళ సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టుని ఆశ్రయించగా సుప్రీంకోర్టు అంటే సర్వోన్నత న్యాయస్థానం కేసు యొక్క పూర్వాపరాలన్నింటినీ పరిశీలించి కన్నబిడ్డలు ఎవరైతే జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని ఎవరైతే కన్నబిడ్డలు విస్మరిస్తారో వారికి వారి కన్న తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఆస్తి మాత్రం చెల్లదు, అంటే వాళ్ళ ఆస్తి పైన కన్నబిడ్డలకి ఎలాంటి హక్కు ఉండదు అని సుప్రీంకోర్టు ధర్మాసనం తెలిపింది. ఇలా ఎవరైతే కన్నబిడ్డల నుండి నిరాదరణ గురవుతారో అలాంటి తల్లిదండ్రులకి వృద్ధులు తల్లిదండ్రుల సంరక్షణ పోషణ చట్టం 2007 అనేది ఎల్లప్పుడూ అండగా నిలుస్తుందని సర్వోన్నత న్యాయస్థానం ఈ కేసులో తెలిపింది. ఈ కేసులో ఇలా తెలుపుతూ ఆ కుమారుడు ఎవరైతే ఉన్నారో వారి యొక్క గిఫ్ట్ డీడ్ కింద పొందినటువంటి ఆస్తిని కంప్లీట్గా రద్దు చేసి, అంటే ఆస్తి హక్కును రద్దు చేసి ఆ తల్లిదండ్రులకే కంప్లీట్గా ఆస్తి హక్కును పునరుద్ధరించాలని తీర్పునిచ్చింది. అంటే ఈ విధంగా చూసినట్లయితే కంపల్సరిగా ఎవరైతే వారసత్వ బదిలీ కింద కానీ లేదంటే ఎవరైతే కన్నబిడ్డలు వారి సంరక్షణని అంటే తల్లిదండ్రుల యొక్క సంరక్షణని చూస్తామని వారి నుండి వారసత్వ బదిలీ కానీ ఎలాంటి ఆస్తిని పొందినా కూడా తర్వాత వారి సంరక్షణని గాలి కొదిలేసి అంటే పట్టించుకోకుండా విస్మరిస్తారో వారికి ఈ సంరక్షణ వృద్ధుల మరియు తల్లిదండ్రుల పోషణ సంరక్షణ చట్టం 2007 అనేది ఎప్పుడైనా రక్షణనిస్తుందని, ఈ రక్షణ కింద అంటే ఈ 2007 సంరక్షణ మరియు పోషణ చట్టం కింద ట్రైబ్యునల్స్ అనేటివి ఎప్పటికప్పుడు విచారణ జరిపి ఆ తల్లిదండ్రుల పేరు పైన మాత్రమే ఆ ఆస్తి హక్కును పునరుద్ధరిస్తాయని, అయితే కంపల్సరిగా సంరక్షణ బాధ్యతని కన్నబిడ్డలు అనేవాళ్ళు తీసుకోవాలని, లేని పక్షంలో వారిపైన ఉన్నటువంటి ఆస్తి హక్కు ఎప్పుడైనా రద్దు చేస్తామనేసి సర్వోన్నత న్యాయస్థానం అయితే ఇందులో తీర్పునివ్వడం జరిగింది. ఇది ఆస్తి హక్కుకు సంబంధించిన విషయం. నెక్స్ట్ మరో మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.